Vijayawada వీధుల్లో మండుటెండల్లో ఒక పోలీస్ ఆయన భుజాన సంచి వేలాడేసుకుని భిక్షాటన చేస్తున్న దృశ్యం చూసిన కొందరు షాకయ్యారు.
పెట్టెల ధరలు సార్, పెట్టెల ధరలు
ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు?
అంతా బాగానే ఉన్నారండి.
ఉమ్,
తప్పుకో సార్, తప్పుకోండి, మా గన్ను మరి తప్పుకోండి సార్. గన్ను మాత్రం పేలిపోతుంది సార్. ఈ గన్ను అంటే తక్కువది కాదు సార్. వెనక చూపితే 7 మైళ్ళు, ముందుకు చూపితే 3 మైళ్ళు, పక్క చూపితే మాత్రం 25 మైళ్ళు దూసిపోతుంది సార్. కేసు ఆఫ్ చేయమంటారా, మోపు చేయమంటారా సార్? హాఫ్ చేస్తే 6 రూపాయలు, మోపు చేస్తే 3 రూపాయలు, పావులు ఇస్తే పైకి రాస్తాం, బేడితే మళ్ళీ కిందకి రాసేస్తాం సార్. డబ్బుకి ధాన్యానికి లోటుకల వరం కాదు సార్. ఎండి మాత్రం ఎట్లాడిపోయింది, బంగారం మాత్రం పోట్లాడిపోయింది, డబ్బు మాత్రం దెబ్బలాడిపోయింది సార్. నిన్నగాక మొన్న మా నాయనమ్మకి మా తాతయ్యకి పెళ్లి చేశా. పెళ్లి మీదకి మీరు అందరూ రావాలని శుభరేఖలు పంపాను సార్. మీకు అందిందో లేదో కానీ సారు, మరి పెళ్లికి మాత్రం 3,36,000 మంది వచ్చారు భోజనాలు సార్. 3,36,000 మంది వస్తే భోజనాలు చాలా బాగా పెట్టా. అందులో ముఖ్యమైన చుట్టాలు ఎంతమంది, నలుగురు వచ్చారండి. ముక్కులేని మునమ్మ, నడులేని నాగమ్మ, పెళ్లి లేని పేరమ్మ, ఆ చేతుల్లోని శేషమ్మ, నలుగురు వచ్చారు. నలుగురు వస్తే వాళ్ళ బంగారం పెట్టమని కోరుకున్నారు. బంగారం పెట్టమని మా తాతగారు ముగ్గురిని పిలిచి మంచి బంగారం పెడతాను, మామూలు బంగారం పెడితే దొంగలు కొట్టేస్తారమ్మా అని ముగ్గురికి 3 శ్వాసలు పెట్టి పంపించేశాడు సార్. మరి మీ పనులు బాగుంటే, మీరు బాగుంటే ఈ పెట్టెల ధరలు మరి సంవత్సరానికి వస్తాం సార్. కేసు ఆఫ్ చేయాలంటే 6 రూపాయలే, మోపు చేయాలంటే 3 రూపాయలే సార్. పావులు ఇస్తే పైకి రాసుకెళ్ళా, బేడితే మరి కిందకు రాసుకొచ్చాను సార్. కొట్టేస్తున్నా కేసులు.
ఉమ్. మిగిలిన రోజుల్లో ఏం చేస్తారు ఈ దసరా రోజుల్లో కాకుండా?
మరి మాకు ఎట్టాగే వెళ్తానే ఉంటామండి, వెళ్తానే ఉంటాం.
ఆ,
అటు గోజాక ఇంకా అటు బొబ్బిలి అటు వెళ్తాం.
ఉమ్, ఎలా ఎలా గడుస్తుంది జీవితం ఈ మధ్యకాలంలో?
జీవితం అంటే ఈ వృత్తి మీద ఇస్తానుంటారు. 20 ఇచ్చోళ్ళు, 10 ఇచ్చోళ్ళు అట్టాగే ఇస్తానుంటారు.
ఉమ్,
ముఠా పెద్దదయింది.
ఉమ్,
7 అక్కా చెల్లెలు, 16 మంది అక్క అన్నదమ్ములు ఒకటే ముఠా సార్.
ఉమ్.
చిన్నకోతి, పెదకోతి, రామలక్ష్మి, వెంకటలక్ష్మి, సుబ్బలక్ష్మి, మహాలక్ష్మి.
ఎంత మీ ఇంటోళ్ళేనా?
అంటే మా తాతగారికి ముగ్గురు ముగ్గురు భార్యలు ఒకళ్ళకి.
<laughs>
ఇదివరకు వాళ్ళకి మరి ఎక్కువ అండి భార్యలు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు తక్కువ ఒకళ్ళు చేసుకుంటే వాళ్ళే పూజించలేకపోతున్నారు.
ఉమ్.
ఆ ముగ్గురు భార్యల పేరు భలే పేర్లు ఉన్నాయండి. చిన్నకోతి, పెదకోతి, రామలక్ష్మి, వెంకటలక్ష్మి, సుబ్బలక్ష్మి, నాగరత్నం, మరియమ్మ, పెంటమ్మ, సూరమ్మ, సుక్కమ్మ, పేరమ్మ.
పేర్లు బాగున్నాయి.
అదండి. పిల్ల జల్లా బాగుంటే పెట్టెల ధరలు మరి సంవత్సరానికి వస్తాను సార్.
ఇయ్యండి ఒక 20 30.
ఏం పేరు మీ పేరు?
నా పేరు రామస్వామి అండి.
ఎక్కడుంటారు?
మేము అట్టుంటామండి.
మరి ఈ వృత్తిలో ఇలాగే కొనసాగుతున్నారు. మీ పిల్లలు వాళ్ళు ఎట్లాగా?
వాళ్ళు కొంచెం మారారులేండి, చదువుకుంటున్నారు.
ఆ, చదువుతున్నారు. ఏం చదువుతున్నారు?
ఆ చిన్న చిన్నయే కరెంటు పని రానివ్వట్లేదు.
చదివించి ఈ వృత్తిలోకి రానివ్వలేదా ఎందుకు అని చెప్పేసి.
జాబులు ఇస్తలా మాకు కూడా, మేము గొల్లలమే
కానీ జాబులు రావట్లా.
రావట్లా. చిన్న గొల్ల అంటారు, చిన్న గొల్ల ఏంటంటే గొల్ల బాగోతులు అంటారు మమ్మల్ని.
గొల్ల భాగవతులు.
అందుకని ఉద్యోగాలు ఇస్తలే, గొల్లల కింద లెక్క వచ్చేసింది.
పిట్టల ద్వారా ఉంది కదా కులం మీకు, లేదా? దాని కింద ఇవ్వట్లా?
ఇంకా అదే కులం, అదే గొల్ల బాగోతులు అంటారు, అసలు పేరు గొల్ల బాగోతులు.
ఈ డ్రెస్ బాగుంది. ఎస్ఐ గారి డ్రెస్ వేసారా?
అదే.
<laughs>
ఆ వచ్చిన పోలీసు నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ కామెడీగా బిహేవ్ చేయడం చూసిన కొందరు ఆయన మాటలను వింటూ ఎంజాయ్ చేశారు. ఇంకొందరు మాత్రం పోలీస్ ఏంటి ఇల్లిల్లు తిరుగుతూ ఇలా డబ్బులు అడుక్కోవటం ఏంటి అని విస్మయానికి లోనయ్యారు. కానీ ఆ తర్వాత తమ ఇండ్లలోని పెద్ద వయసు వారి ద్వారా అసలు విషయం తెలుసుకుని అయ్యో పాపం అని జాలిపడ్డారు. ఇలా పోలీసులో కనిపిస్తున్న వ్యక్తిని దసరా వేషగాడు, పిట్టల దొర, పగటి వేషగాడు అని పిలుస్తారు. ఇది ఒక కళారూపం. కోస్తా ఆంధ్రాలో ఒకప్పుడు ఈ కళారూపాలకు మంచి పేరు ప్రఖ్యాతులు, ఆదరణ ఉండేవి. దసరా సందర్భంగా వీళ్ళను ప్రత్యేకంగా పిలిపించుకుని తమ ఇండ్ల ముందు ప్రదర్శనలను ఇప్పించుకుని చేతికి బియ్యం, డబ్బు, దుస్తులను ఇచ్చి గౌరవించుకునేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వీరికి ఆదరణ తగ్గిపోవడంతో చాలా వరకు కుటుంబాలు ఈ పగటి వేషగాళ్ల వృత్తి నుండి తప్పుకుని వేరే వృత్తుల్లోకి మారిపోయాయి. కానీ కొందరు మాత్రం వారసత్వంగా వస్తున్న సంస్కృతిని వదులుకోవడానికి మనసు ఒప్పక ఇలాగే కొనసాగుతున్నారు. మీ ఊళ్ళలో ఇలాంటి వారిని ఎప్పుడైనా చూసుంటే కామెంట్ పెట్టండి. మన సంస్కృతిలో భాగమైన ఇలాంటి వృత్తుల్లోని వారిని మనం గౌరవించుకోవాలి అనుకునేవారు ఈ వీడియోను లైక్ చేయండి.